అందరికీ నమస్కారం. ఇంతకుముందు భాగంలో మనం క్లుప్తంగా విద్యాస్థానాలు ఎన్ని ఉన్నాయి, అవి ఏమిటి అని తెలుసుకున్నాం. సమగ్రంగా వీటిని ఒక్కసారి గుర్తు చేసుకుని ముందుకెళ్దాం. అనంతమైన జ్ఞానాన్ని పద్నాలుగు విద్యాస్థానాలుగా విభజించినట్టు మనకు మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ఇంకా విష్ణు పురాణంలోని శ్లోకాల వలన తెలిసింది. ఆ పద్నాలుగు ఏమిటంటే వేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు, పురాణం, మీమాంస, న్యాయ, ధర్మశాస్త్రాలు. ఇక నాలుగు ఉపవేదాలు ఆయా వేదాల నుంచి వచ్చినవి అయినా వాటిని వేదాల నుంచి విడిచేసి చూసినట్టయితే మొత్తం పద్దెనిమిది విద్యాస్థానాలు అని అనవచ్చు. అయితే వాడుకలో పద్నాలుగు విద్యాస్థానాలు అనే మనకి ఎక్కువగా కనిపిస్తుంటుంది కాబట్టి మన చర్చలో కూడా మనం పద్నాలుగు విద్యాస్థానాలనే అనుకుందాం. ఇక మనం ఈరోజు విషయానికి వస్తే మనం చూసిన ఈ పద్నాలుగు విద్యాస్థానాల్లో మొట్టమొదటిది, అన్నిటికన్నా ప్రముఖమైనది వేదం. వేదం అంటే ఏమిటి? వేదాలు అనంతమైన విషయాల గురించి మాట్లాడతాయి కాబట్టి వేదం అనే పదాన్ని ఒక నిర్వచనంలో ఇమర్చలేము. అందుకే విజ్ఞులు ఈ వేదాన్ని అనేక విధాలుగా నిర్వచిస్తారు. వీటిలో కొన్నిటిని చూద్దాం. వేదంలో ఏముంది అని ప్రశ్న వేస్తే, ఒక మనిషి తన జీవితంలో ఎదుర్కొనే ప్రతి ప్రశ్నకు సమాధానం వేదం అందిస్తుంది. పుట్టినప్పటి నుంచి జీవితాంతం ఒక మనిషి చేయవలసిన ప్రతి కర్మకి మార్గదర్శకాలు ఈ వేదాల్లో ఉన్నాయి. అది లౌకికమైన, ప్రాపంచికమైన విషయమే కావచ్చు, లేదా పారమార్థికమైన విషయమే కావచ్చు. అంటే మనిషి సంపూర్ణ జీవితానికి కావాల్సిందంతా వేదంలో ఉంటుంది. అందుకే వేదం అంటే సంపూర్ణ జ్ఞానానికి సంకేతం. ఇక వేదం ఎక్కడి నుంచి పుట్టింది అనే ప్రశ్న వేస్తే, పరమాత్మ ఉచ్ఛ్వాసతో విశ్వాలన్నిటినీ అలవోకగా లయం చేసి నిశ్వాసతో మళ్ళీ విశ్వాలన్నిటినీ అంతే అలవోకగా సృష్టిస్తాడు. ఈ నిశ్వాసలో విశ్వంతో పాటు వేదాలు కూడా శబ్దరూపంగా వెలువడ్డాయి అని అంటారు. సృష్టి అనంతరం మళ్ళీ వేదాలు కూడా పరమాత్మలో లీనమైపోతాయి. అందుకే వేదాన్ని నిగమం అంటారు. మనం ఇదివరలో ఒక శ్లోకానికి అర్థం చెప్పుకుంటూ గా అంటే కదలిక కలది అని చెప్పుకున్నాం, మీకు గుర్తుంటే. అంచేత గమం అంటే ఆ కదలికకి వెసులుబాటు చేసేది, అంటే దారి లేదా త్రోవ అని అర్థం. ఇక ఆగమం అంటే మన వైపుగా కదిలేది, అలాగే నిగమం అంటే దూరంగా కదిలేది. పరమాత్మ నిశ్వాసతో ఆ పరమాత్మకి దూరమై వచ్చేది కాబట్టి వేదం నిగమం అని పిలువబడింది. మరి ఈ వేదాలు మనకెలా అందుబాటులోకి వచ్చాయి?
బ్రహ్మాండ సృష్టితో పాటుగా శబ్ద రూపంలో వేదాలు ఉద్భవించాయి అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ శబ్దాలు మన ఇంద్రియాలకు అందే శబ్దాలు కావు కాబట్టి అందరికీ వినపడవు. కొన్ని వేల సంవత్సరాల క్రింద ఋషులు, మహర్షులు తీవ్రమైన తపస్సు చేస్తూ తమ సుదీర్ఘమైనటువంటి ధ్యాన సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఈ వేదాల్లోని కొన్ని కొన్ని భాగాలు శబ్ద రూపంలో ఒక నిర్దిష్టమైన ప్రకంపన ధారగా వాళ్ళకి దర్శనమిచ్చాయి. అంటే ఈ వేదాలలోని మంత్రాలని వాళ్ళు తమ తపశ్శక్తితో తపోధ్యానంలో దర్శించారు. ఇవే ఛందోబద్ధమైన వేద మంత్రాలు. వేద మంత్రాలని దర్శించారు కాబట్టి ఆ ఋషి ఆ మంత్రానికి ద్రష్ట అయ్యాడు. వేద మంత్రాలకి స్రష్ట అంటే రచించిన వారు ఎవరూ లేరు, కేవలం ద్రష్టలే ఉన్నారు. ఇలా ఎంతోమంది మహర్షులు వేరువేరుగా దర్శించిన మంత్రాలని యథాతథంగా తమ తమ శిష్యులకు నేర్పించేవారు, మౌఖికంగానే, అంటే నోటితో ఉచ్చారణ ద్వారానే. ఆ పరంపర చాలా కాలం అలాగే కొనసాగేది. ఆ మహర్షుల జీవితకాలం తర్వాత అదే పరంపర వాళ్ళ శిష్యులు కొనసాగించేవారు. అంటే ఈ వేద మంత్రాలు అందరూ వినడం ద్వారా మాత్రమే తెలుసుకునేవారు. అంటే ఇవి విన్నవి మాత్రమే. అంచేతనే వేదాలకి శృతి అని పేరు. తెలుగులో కూడా శ్రోత అంటే వినేవాడు అనేగా అర్థం. అయితే చాలా కాలం తర్వాత గురు శిష్య పరంపర ఎక్కడైనా ఆగిపోతే ఆ వేద భాగాల తాలూకు జ్ఞానం అక్కడితో ముగిసిపోయే స్థితి రావచ్చు అనే దృష్టితో కృష్ణద్వైపాయనుడు అన్ని గురు పరంపరల నుంచి ఈ వేద భాగాల్ని తాను విని వాటిని అభ్యసించి ఆ విధంగా తెలుసుకున్న దాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. ఇలా విభజించిన వేదాల్ని తన శిష్యుల ద్వారా మొట్టమొదటిసారి లిఖితపూర్వకంగా నిక్షిప్తం చేయించాడు. వ్యాసుడు అంటే సరైన విధంగా విభజించేవాడు అని అర్థం. అందుకే అప్పటి నుంచి కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడిగా ప్రసిద్ధిగాంచాడు. మరి వేదాల్ని రచించింది ఎవరు అని ఒక ప్రశ్న వస్తే ఈ ప్రశ్నకి ఇంతకుముందే మనం సమాధానం చెప్పుకున్నాం. వేదానికి కేవలం ద్రష్టలే ఉన్నారు, కానీ స్రష్టలు లేరు. అంటే వేదాన్ని రచించిన మానవ మాత్రుడు లేడు. అంటే ఏ పురుషుడు రచించనివి వేదాలు. పురుషుడు అంటే మనిషి అని అర్థం, స్త్రీ పురుషుల్లో పురుషుడు కాదు. అందుకే వేదాలని అపౌరుషేయం అంటారు. ఇక వేదాల వల్ల మనకు ఉపయోగం ఏమిటి అనే మరో ప్రశ్నకి క్లుప్తంగా చెప్పాలి అంటే విజ్ఞులు కొన్ని వాక్యాలు చెప్పారు. వాటిలో కొన్నిటిని చూద్దాం. సత్తాయాం విద్యతే అంటే సత్యం ఏదో చెప్పేది వేదం. జ్ఞానే వేత్తి అంటే తెలుసుకోదగిన జ్ఞానాన్ని ఇచ్చేది వేదం. వింతే విచారణే అంటే ఈ జీవితంలో దేని గురించి ఆలోచించాలి అనేది చెప్పేది. విందతే విందతి ప్రాప్తం అంటే ఏది కోరుకున్నామో దాన్ని సాధించడానికి కావాల్సిన ఉపాయం చెప్పేది వేదం. మరో వాక్యం చూస్తే ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారార్థం అలౌకికం ఉపాయం యో వేదయతి స వేద. అంటే ఇష్టమైన వాటిని సాధించడానికి, ఇష్టం లేని వాటిని వదులుకోవడానికి ఆధ్యాత్మికమైన పరిష్కారాలు చూపించేది వేదం. ఇంకా మరొకటి, వేదో అఖిలో ధర్మమూలం. అన్ని ధర్మాలకి వేదమే మూలం. మరి ఈ వేదాల గురించి ప్రస్తుతానికి ఇంత మాత్రం అవగాహనతో సరిపెట్టుకుందాం. మళ్ళీ మరో విద్యాస్థానంపై చర్చలో కలుసుకుందాం. నమస్తే.